పార్ట్ టెన్ సినిమా అయిపోయింది. అందరం వెళ్తున్నాం. మా ముందు చాలామంది ఉన్నారు. వాళ్ళు వెళ్ళేలోపు కూర్చుందాం అని కొంచెం పక్కకు జరిగిన ఎవరో వచ్చి నన్ను వెనుక నుంచి కౌగిలించుకొని వెళ్ళారు. అసలు ఇంతమందిలో ఎవరు నాకు అర్థం కావడం లేదు. అందరూ బయటికి వెళ్ళడానికి నిలబడ్డారు. ఇక్కడ కాదు, బయటికెళ్ళి చూస్తాను. వాడెవడో నా కంట పడకపోతాడా, నా చేతిలో చావకపోతాడా అనుకుని తొందరగా వెళ్దాం పదరా, ఇక్కడ అంతా వింతగా ఉంది అంటూ టెన్షన్ పడుతూ చెప్పాను మనోజ్కి. ఏమైంది ధరణి, ఏదైనా సమస్య అని అడిగాడు మనోజ్. ఏదే ఒకటి లేరా, ముందు బయటికి వెళ్దాం పదండి అన్నాను. బయటికి వచ్చాక నా మనసు కుదుట పడింది. ఏంట్రా బాబు ఈ జనం ఇంతమంది వచ్చారు, కొంచెంసేపు హాల్లో ఊపిరి ఆడలేదు అన్నాను గాలి విసురుకుంటూ. మరి ఏమనుకుంటావు మన హీరో సినిమా అంటే అన్నాడు మనోజ్. చాలేరా నీ గొప్పలు, ముందు తినడానికి రెస్టారెంట్కి వెళ్దాం పదండి అన్నాను. ముగ్గురం పెద్ద రెస్టారెంట్కి వెళ్ళాం. మెనూ కార్డు చూస్తుంటే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి. Your order please అన్నాడు బేరర్ వచ్చి. చూడన్నా, నాకు అంతగా ఇంగ్లీష్ రాదు, మనదంతా తెలుగు మీడియం చదువు. నాకు ఈ మెనూలో ఉన్న ఐటమ్స్ అన్నీ తీసుకురా, అలా అని పాములు కప్పలు తీసుకురాకు అన్నాను. చికెన్, మటన్, పుట్టగొడుగులు వాటిల్లో అన్ని రకాల ఐటమ్స్ తీసుకునిరా. అలాగే ఒక పెద్ద స్ప్రైట్ బాటిల్, ఇంకా పన్నీర్ బిర్యానీ తీసుకొనిరా అని చెప్పాను. మేము అవి తినము, ఎందుకు అవన్నీ ఆర్డర్ చెప్తున్నావు అన్నారు ఇద్దరు కలిసి. అవి మీకు కాదు నాకు అని చెప్పి, అన్నా వీళ్లకు పెరుగన్నమన్నా, నాకేమో నేను చెప్పిన ఐటమ్స్ అన్నీ తీసుకొనిరా, లేట్ అయినా పర్వాలేదు కానీ స్పైసీగా ఉండాలి ఐటమ్స్ అన్నీ సరేనా అన్నాను. పాపం ఏమర్థమైందో ఏమో తల ఊపుకుంటూ వెళ్ళాడు బేరర్. నేను వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని వస్తానురా అని వాష్రూమ్కి వెళ్ళాను. హ్యాండ్ వాష్ చేసుకొని వస్తుంటే ఒకడు కావాలనే నన్ను గుద్దుకుంటూ వెళ్తున్నాడు.
పాపం చూడక తగిలాడులే అనుకొని సైలెంట్గా వస్తున్నా. వాడు మళ్ళీ వచ్చి నన్ను తాకుకుంటూ వెళ్తున్నాడు. నాకు సినిమా హాల్లో జరిగిన గందరగోళమే పెద్ద తలనొప్పి అనుకుంటే ఇక్కడ వీడు అనుకొని వాడి పొట్టలో గట్టిగా గుద్ది నోరు మూసి, ఇంకోసారి ఇలా ఏ అమ్మాయిని అయినా చేశావో నీ మగతనం లేకుండా కట్ చేస్తాను నా కొడక అన్నాను కోపంగా. అక్క క్షమించు, మళ్ళీ నీకు కనిపించను, నన్ను వదిలేయ్ అన్నాడు దండం పెడుతూ. చాలే దొబ్బేయ్ బే, మళ్ళీ కనిపించకు అన్నాను కోపంగా. వాడు భయపడుతూ వెళ్ళిపోయాడు. ఏంటి ధరణి నువ్వు చేసింది, మేము ఉన్నాం కదా, మాకు చెప్పొచ్చు కదా అన్నాడు మనోజ్ నా దగ్గరకు వచ్చి. ఈ రోజుల్లో ఆడపిల్లలకి సేఫ్టీ లేదు మనోజ్, అందుకే మా నాన్న నాకు కరాటే నేర్పించాడు. అయినా ఒకరి కోసం ఎదురు చూస్తుంటే జరగాల్సిన నష్టం జరిగిపోద్ది. అందుకే సమస్య ఎదురైనప్పుడు ఎవరో వస్తారు నన్ను కాపాడతారు అని ఎదురు చూడొద్దు, పోరాడి ఎదురు నిలవాలి, అప్పుడే మనకు విజయం వస్తుంది. ఈరోజు నువ్వు ఉన్నావని నీకు చెప్తే ఈరోజు నువ్వు కాపాడతావు. రేపు నేను ఒంటరిగా ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఇదే సమస్య ఎదురైతే ఏం చేయాలి? నీకోసం ఎదురు చూడాలా అన్నాను కోపంగా. సారీ ధరణి, నేను అలా అనడం లేదు అన్నాడు మనోజ్. ఏమీ అనొద్దు, కానీ ఆర్డర్ చేసిన ఐటమ్స్ అన్నీ వచ్చాయి, వెళ్ళి తిందాం పదా అన్నాను. వెళ్ళి కూర్చున్నాము. ఐటమ్స్ అన్నీ వచ్చాయి. ఇప్పుడే చెప్తున్నా, నేను తింటున్నప్పుడు నా తిండిని చూసి కుళ్ళుకోవద్దు, మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి అని అన్ని ఐటమ్స్ ఫుల్గా లాగించాను. స్ప్రైట్ బాటిల్ దింపకుండా తాగేశాను. తినడం అయితే వెళ్దామా అన్నారు ఇద్దరు. ఎందుకురా అంత తొందర? ఈ రెస్టారెంట్లో ఐస్ క్రీమ్ చాలా బాగుంటుందంట, అది కూడా తినేసి వెళ్దాం అన్నాను. అంతా తిన్నాక ఆ కడుపులో ఇంకా ఐస్ క్రీమ్ పట్టే ప్లేస్ ఉందా అని అడిగారు ఇద్దరు ఆశ్చర్యపడుతూ. ముందే చెప్పాను కదరా, నా తిండికి దిష్టి పెట్టొద్దు అన్నాను. సరేలేరా, మూడు ఐస్ క్రీంలు చెప్పు, తింటా అంటుంది కదా అన్నాడు నీరజ్.
మీరు తినరా అని అడిగాను. ఒసేయ్, మూడు ఐస్ క్రీం తింటే పోతావే, అది కడుపా చెరువా? ఏదో కరువు ప్రాంతం నుంచి వచ్చిన దానిలా రెస్టారెంట్లో ఉన్న ఐటమ్స్ మొత్తం నువ్వే తిన్నావు కదనే అన్నాడు మనోజ్ కోపంగా. చూడు అన్నయ్య, వాడు నన్ను తిడుతున్నాడు, నాకేం వద్దు ఐస్ క్రీం అన్నాను నీరజ్తో. ఏంట్రా నువ్వు చిన్నపిల్లని అలా తిడతావు అన్నాడు నీరజ్. అది చిన్నపిల్ల ఏంట్రా, రెస్టారెంట్లో ఉన్న ఫుడ్ మొత్తం తినేసింది. అది నీ కంటికి చిన్నపిల్లలా కనిపిస్తుందా? నేను ఇక్కడే ఉంటే నాకు పిచ్చెక్కిపోతుంది. నేను వెళ్ళి బయట ఉంటాను. మేడం గారు తినడం అవ్వగానే తీసుకునిరా అంటూ మనోజ్ కోపంగా వెళ్ళిపోయాడు. బేరర్ వచ్చి ఐస్ క్రీం ఇచ్చి వెళ్తున్నాడు. అన్నా, రెండు బిర్యానీ పార్సిల్ చేయవా, అలాగే రెండు ఐస్ క్రీంలు కూడా అన్నాను. నేను ఐస్ క్రీం తినేలోపు బేరర్ పార్సిల్ తీసుకొని బిల్లు ఇచ్చి వెళ్ళాడు. బిల్లు చాలానే అయింది అనుకొని పక్కకు వెళ్ళి మూర్తి అంకుల్కి ఫోన్ చేశాను. అంకుల్ వచ్చి బిల్లుపై పే చేసి వెళ్దాం పదా అన్నాడు. నేను అంకుల్ని కౌగులించుకొని thanks uncle అన్నాను. మనలో మనకు కృతజ్ఞతలు ఎందుకమ్మా, ఇంతకీ మా వెధవ ఏడి అని అడిగాడు అంకుల్. మీ వెధవ బయట ఉన్నాడు అంకుల్ అన్నాను. నీరజ్ నవ్వుతూ మా వెనకాలే వస్తున్నాడు. అదిగో అంకుల్, వెధవ అక్కడ ఉన్నాడు అని చూపించాను మనోజ్ని. అమ్మాయిని అక్కడ వదిలేసి నువ్వేంట్రా ఇక్కడ నిలబడ్డావు అని అడిగాడు అంకుల్. ఏమీ లేదు నానా, మీరెందుకు వచ్చారు అన్నాడు మనోజ్. అంకుల్ చెప్పబోతుంటే నేను అంకుల్కి కన్ను కొట్టాను. అది మరి నేను పని మీద వెళ్తుంటే ధరణి కనిపించిందని ఇక్కడికి వచ్చాను రా అన్నాడు అంకుల్. సరే నానా, మీరు వెళ్ళండి, నేను ధరణిని హాస్టల్లో డ్రాప్ చేసి వస్తా అన్నాడు మనోజ్. ఈ టైంలో హాస్టల్కి ఎందుకురా, ధరణిని మన ఇంటికి తీసుకెళ్దాం అన్నాడు అంకుల్. సరే నానా, నీ ఇష్టం, నేను నీరజ్ని డ్రాప్ చేసి వస్తా, మీరు వెళ్ళండి అన్నాడు మనోజ్. ధరణి వెళ్దామా అన్నాడు అంకుల్. వెళ్దాం, కానీ నేను ఆపమన్న చోట కొంచెం సేపు బండి ఆపండి అంకుల్ అన్నాను. సరే అమ్మా, నీ ఇష్టం అన్నాడు అంకుల్. నేను చెప్పిన ప్లేస్ రాగానే అంకుల్ ఇక్కడే ఆపండి అన్నాను. ఈ రోడ్డు మీద ఎందుకమ్మా, పైగా ఎవరూ లేరు అన్నాడు అంకుల్ కంగారుగా. ఉన్నారు చూడండి అంకుల్ అంటూ పార్సల్ తీసుకుని బాబాయ్ గారు బాబాయ్ గారు అని పిలిచాను. ఎవరమ్మా నువ్వు, ఇంత చీకటిలో వచ్చావు అన్నాడు ఆయన. బాబాయ్ గారు, మీరు నాకు మధ్యాహ్నం పండ్లు ఇచ్చారు గుర్తుకుందా అన్నాను. ఏమో గుర్తులేదమ్మా అన్నాడు తలగోకుతూ. నువ్వు మర్చిపోయావేమో, నేను మర్చిపోను బాబాయ్. నా స్నేహితుడు అనాథ అనగానే నీకు తినడానికి తిండి లేకపోయినా మంచి మనసుతో పండ్లు ఇచ్చావు. అంతా మీ మంచితనం బాబాయ్. మీరు చేసిన సహాయం ముందు నేను ఇస్తున్నది చాలా తక్కువే అవుతుంది. ఇదిగో తీసుకోండి అని పార్సిల్ ఇచ్చి ఇందులో కొన్ని డబ్బులు పెట్టి ఇచ్చాను. చల్లగా ఉండమ్మా అంటూ పార్సెల్ తీసుకున్నాడు ఆ పండ్ల బాబాయ్.